నమస్కారం అన్నయ్య.
మళ్ళీ నా ప్రాణాల మీదకి తీసుకొచ్చావు.
అదేంటి బావా, అంతట్లోనే ప్రాణం పోతుందా? భర్త జైలుకి వెళ్ళాడంటే భార్య ఎక్కడ ఉండాలి?
నా నెత్తి మీద.
పుట్టింట్లో ఉండాలి కదటయ్యా.
పుట్టిల్లు పుట్టిల్లే తేరగా ఉంది, ఎన్ని కబుర్లైనా చెప్పొచ్చు. ఎద్దు పుండు కాకేమి నొప్పి.
ఓ, ఆ నొప్ప? ఆ నొప్పికి నేను మందు వేస్తాగా బావా. చిన్న సంగతి, వెయ్యి రూపాయలకి ప్రామిసరీ నోట్ రాయ్.
డబ్బా నా దగ్గర ఎక్కడుందో?
అవునులే, నీ దగ్గర ఎందుకు ఉంటుంది? ఎలా ఉంటుంది? ఉన్నదంతా పెట్లో ఉంటుంది. అది సరే బావా, నువ్వు నాకు ఇవ్వక్కర్లేదు. లక్ష్మి కనీసం సంవత్సరం పాటు నీకు ఉండాలిగా. అంత ఖర్చు నువ్వు ఎలా భరిస్తావు? ఇది ఎందుకు పనికొస్తుందని. బావా, ఈ కొత్త అప్పు పాతప్పు అన్నప్పులు కలిసి ఆరు మాసాల్లో తీర్చేస్తాను. అప్పుడు నీకు ఏ నొప్పి ఉండదుగా.
ఆరు మాసాలు ఎందుకో, ఆరు సంవత్సరాలు అయితే మాత్రం నీ దగ్గర బాకీ ఎక్కడ పోతుందో చెప్పు శంకరం.
<laughs> మంచి తెలివైనడు బావా నువ్వు. బావా పన్నెండు రాస్తున్నావు.
పన్నెండు అంటే పన్నెండు మాసాలు.
అంతేనా? పన్నెండు వందలేమో.
మా అన్నయ్య వదిన ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కలకల్లాడుతూ ఉండేది. ఇప్పుడు ఆడదిక్కు లేక బొగులు బొగులు మట్టు ఉంటే నా కడుపు చెరువైపోతోంది అనుకో లక్ష్మయ్య. ఆ సుగుణ, మీ బావ వస్తే సిగ్గు గిగ్గు లేకుండా ధైర్యంగా మాట్లాడేసి.
దుర్గం గారు, మీరు ఎప్పుడు వస్తారా, ఎప్పుడొచ్చి మా బాబు గారిని మంచి దారిలో పెడతారా అని దేవుడికి మొక్కుతా ఎయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానంటే నమ్మండి.
ఓయ్
ఉయ్యాల్లో బిడ్డనెట్టుకుని ఊరంతా తిరిగినట్టు బంగారం లాంటి సుగుణమ్మ గారు ఉండగా మా బాబు గారు మాట మాట్లాడితే లక్ష్మో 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 అంటే అదే పనిగా ఇదైపోతుంటారు. అదేం కర్మమో గాని.
అదేవత్త లక్ష్మీవతి, నా కూతురుండగా ఇంట్లో కాలడానికి అదేవత్తి.
ఆ లక్ష్మి పెళ్లి కూడా అయిపోయింది అమ్మగారు. అయితే మట్టుకే ఆ వెనకాలే పడి డబ్బు అంతా లెక్క పత్రం లేకుండా ఇరజిమ్మి పాడు చేసేస్తున్నాడంటే నమ్మండి.
ఈ మాట విన్నప్పటి నుంచి నా ఒళ్ళు మండిపోతోంది నా లక్ష్మయ్య. మా అమ్మ నాన్న ఈ ఆస్తి ఎంత కష్టపడి సంపాదించారు చెప్పు.
అయిందేదో అయిపోయింది కానీ అమ్మగారు వచ్చినారు ఎట్టాకు రానే వచ్చారు. సుగుణమ్మ గారికి మా బాబు గారికి ముడేసి కానీ మీరు ఇక్కడ నుంచి కదలటానికి వీలు లేదు.
కదలడమా, పెళ్లి చేయడమే కాదు, ముక్కుకు తాడో చీడ్చుకొచ్చి మూల కూర్చోబెడతా. అయినా లక్ష్మయ్య, మా సుగుడికి ఏం లోపం చెప్పు.
లోపం మీరు మా భలేవరే అమ్మగారు. సుగుణమ్మ గారు లాంటి బంగారు బొమ్మ దొరకటం మా బాబు గారికి అదృష్టం పండినట్టే.
లక్ష్మయ్య, అమ్మాయికి డాన్స్ కూడా నేర్పించాను.
డాన్సే భలే భలే. బాబు గారు వచ్చారు.
రాని
బాబు లక్ష్మిని వాళ్ళన్నింటి నుంచి వచ్చాను.
మీ మేనత్త గారు మరదలు వచ్చారు బాబు.
వస్తే రానేవయ్యా, ముందు సంగతి నువ్వు. అత్త నువ్వు కూడా విను. భర్త జైలుకి వెళితే భార్య ఎక్కడ ఉండాలి? పుట్టింటి దగ్గరేనా? వాళ్ళనే శశాంబ అన్నాడు. అంటే నేను విడిచిపెట్టలేదు. చేతిలో డబ్బెట్టి గడ్డకి చేపెట్టాను. వాళ్ళనే చల్లగా చాపడ్డాడు.
ఏమిటా నీ వాగుడు?
ఇంకా ఉంది వినత్త. ఎంత పుట్టిల్లైతే మాత్రం భర్త లేకుండా భార్య ఎలా ఉంటుంది? రఘు జైలు నుంచి రావడానికి ఒక సంవత్సరం పడుతుంది. అంతవరకు ఎలా ఉంటుందో ఏమో పాపం.
అయితే లక్ష్మయ్య చెప్పింది నిజమే అన్నమాట. నీకన్నా మతిపోయిందా ఏమిట్రా?
అత్త సుగుణ, నేను ఎంతసేపు మాట్లాడుతున్నది మీతోట?
ఒరే శంకు ఆగు, ఎక్కడికి రా పరిగెడుతున్నావు?
పో అత్త.
అదిగో మళ్ళీ ఇంకా నన్ను బాయి చేద్దామనుకున్నావా? నా మాట విని దాన్ని పెళ్లి చేసుకో.
పెళ్ళ ఎవరిని?
ఇంకెవరిని రా సుగుణ్ణే, అది నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్ళి అన్నట్టు అది.
అత్త అత్త ఒక్క మాట అత్త.
ఏంటి బాబు పెళ్లి చేసుకోమంటే అట్టంటారు?
చచ్చేపో శగున పక్షి. అలాగే అత్త, పెళ్లి చేసుకుంటాను, సుగుణే పెళ్లి చేసుకుంటాను. ఎన్ని రోజులు ఏం చెప్పాను?
ఏమిట్రా
అదే రఘు జైలు నుంచి రావడానికి.
ఒక సంవత్సరం అన్నారుగా.
ఆ అత్త, ఓ అత్త, రఘు జైలు నుంచి వచ్చిన తర్వాత లక్ష్మి రఘు కులాసాగా ఉన్న తర్వాత
మళ్ళీ లక్ష్మి అంటాడు. నువ్వు ముందు అన్నాను కదా, తర్వాత నీ సంగతి చెప్తాను.
అత్త లక్ష్మిని రఘును.
అదిగో మళ్ళీ మళ్ళీ లక్ష్మి అంటాడు.
అరే రే రే రే, ఎందుకురా నాన్న ఏడుస్తావు? కడుపు నిండలేదా? మీ నాన్న వస్తాడులే, శంకరమ్మాయి వెళ్ళాడుగా తీసుకురావటానికి. పాపా
బావా నోరు పెట్టు, నోరు పెట్టు, ముందు చెప్తాను.
ఎందుకయ్యా? ఎందుకయ్యా అంటే
పంచదార అయ్యారయ్యా. <laughs> నీకు చక్కని కొడుకు పుట్టాడు, అచ్చు నీరూపే బావా. రా ఇంటికి పోదాం.
హలో రఘు, బాగున్నావా?
బావా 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 వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేయను? ఆ చిన్న సంగతి, అలా చేస్తాను. ఈ బామ్మ పని పట్టిస్తాను. ఆ ఓ
బావా బావా చాలా అవసరం బావా, ఒక్క పదివేలు చాలు.
ఏమిటేమిటేమిటి పదివేలా? కట్టెలా రూపాయలా?
రూపాయి కట్టలు బావా.
ఏ శంకరం, ఇదేం అల్లాటప్ప వ్యాపారం కాదు పదివేలు ఊరికే ఇవ్వడానికి.
ఊరికి వద్దు బావా, కావాలంటే నా కొంప తనఖా పెట్టుకో.
తనఖా నీ కొంప అమ్మినా పదివేలు చేయదే తెలుసా?
తెలుసు బావా. బావా చిన్న సంగతి, పది రోజుల్లో నీ డబ్బు నీకు పువ్వుల్లో పెట్టి ఇవ్వకపోతే నా కొంప స్వాధీనం చేసుకో. కావాలంటే ఆ షరతు కూడా అందులో వ్రాయి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు వచ్చినా పీక మీదకి వస్తావోయ్.
అవసరం అలాంటిది బావా.
ఆ ఏం అవసరం అవసరం. ఇక్కడ వేయి సంతకం.
ఇదిగో శంకరం, ఖచ్చితంగా చెప్తున్నాను, పది రోజుల్లోగానే నీవు నా డబ్బు నాకు తిరుగా ఇవ్వకపోయావో నీ ఇల్లు స్వాధీనం చేసుకున్నానన్నమాటే.
ఎందుకయ్యా, తొమ్మిది రోజులు ఇచ్చేస్తాను.
ఆ ఎంచుకో, చేస్తున్నాం.
నువ్వు జాస్తి ఇస్తావు. ఆదావరస్ ఆదావరస్.
ఆదావరి ఎవరు మీరు?
మాది పేరు బహదూర్ ఖాన్ సాహెబ్ జమీందార్.
సాహెబ్ జమీందార్ గారు, దయచేయండి. ఏం పని మీద వచ్చారు?
ఏంలే, మాకి ఏకీ దఫా భామాకి డ్యాన్స్ చూసినాం, బహుత్ పసందు అయిపోయింది, మళ్ళీ చూడాలని ఆశ కలిగింది.
అలాగే.
జమీందార్ గారికి చాలా డబ్బు ఉందే జేబులో.
ఓ
గన్బట్, మన రఘు వచ్చాడా?
ఇంకా రాలేదు మాస్టర్.
రఘు కోన్ లావుగా ఎర్రగా ఎత్తుగా ఉంటాడు. ఆడికి ఆడికి మాకు తెలుసుగా, ఆడికి పెళ్లి అయింది, పెళ్ళాం ఉంది, ఏక్ బిడ్డ కూడా ఉంది.
అవునవును, ఆ సంగతి మాతో చెప్పనే లేదే.
అరే ఎందుకు చెప్తాడయ్యా, బహుత్ జూటా హై వో. అబ్బా బామాకి ఏక్ దఫా
పిలుస్తాను. భామా, నేను లోపలికి వెళ్ళొస్తాను.
అచ్చా జీ,
గన్బట్, సోడా ఏదైనా ఇవి. భామా, భామా,
అన్నయ్య, రెమి ఆడదామా?
చి, ఎప్పుడు చూసినా ఇది రమ్య. ఇదిగో ఎవడో సాహెబ్ జమీందారట, గొప్ప డబ్బు గల్లాడులాగుంది, ఏమంటావు?
ఆహా, రఘు వచ్చే వేళైంది, నేను రెమి ఆడుకోవాలి.
చి రఘువా, వాడు ఉట్టి దగాకోరు.
ఏం చేశాడు?
ఏం చేశాడా? వాడికి పెళ్ళయింది, అంతేకాదు వాడుకు కొడుకున్నాడట.
నిజంగానా?
ఆ కావాలంటే వాడు వచ్చిన తర్వాత అడుగు. ఎందుకు వాడంటే ఇంత పరిచేస్తావు? రా, వీడి సంగతి చూద్దాం.
బామాకి దేకేగా मैं देगा भाई दूंगा, मैं देगा जरूर देगा, घबरा मत करो।
అచ్చా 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 హలో నవాబ్ సాబ్, మాఫ్ కర్నా, కొంచెం ఆలస్యమైంది. నా చెల్లెలు భామ. నవాబ్ సాబ్,
నమస్తే.
సలాం.
నాకు అర్జెంటుగా బయట వర్క్ ఉంది, వెళ్ళొస్తాను.
అచ్చా జీ,
నువ్వు మాట్లాడుతుండు భామ, ఇప్పుడే వచ్చేస్తాను. కమాన్ కన్బట్.
మీకు డ్యాన్స్ మాకి చూసినాం, మనసు అంతా ఆయుసు అయిపోయింది. కూసుకోండి కూసుకోండి.
మీకు రెమి వచ్చా?
రమ్మి వచ్చు, డంకా వచ్చు, పలాస్ వచ్చు, అన్ని వచ్చు.
కానీ మీరు రెమి ఆడాలి.
ఓ మీకు ఈ సంతోషం కోసం ఆడతాం, ఏం చేస్తాం. మంచి ఆట చేశారండి బాబా. మీకు తీన్ వేసినారు, తీన్ నాకు.
అవును.
ఓ ఓ
షో.
బాప్రే, అప్పుడే షో చేసినారు. చేశారండి, మీకు గెలిచారు, మంచి ఆట.
బామా, ఎవడి వీడు?
అరే ఎవడు వీడు, కొంచెం మర్యాద వరకు.
అతనితో మీకేంటండి అనవసరపు మాటలు? జమీందార్ సాహెబ్ గారు మీరు ఆడండి.
అరే బామా, నీకు ఏది చేస్తే మాకి అది చేస్తాం.
బామా నిన్నే.
ఏమిటా కేకలు? జమీందార్ సాహెబ్ గారు మీరు రండి.
ఎవడు వీడు?
ఎవరైతే మీకే.
భామా, నిన్నే అడిగేది, వీడెవడు?
చోడు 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 భయ్, ఏ బామా కోన్ హై వో ఏ వో.
ఆయన్ని ముట్టుకోవడానికి నువ్వెవరు? దూరంగా ఉండు.
నువ్వు వాడితో మాట్లాడడానికి వీల్లేదు.
ఆహా, నా మీద అధికారం చలాయించడానికి నువ్వెవరు? నువ్వు పుష్టి కట్టిన భార్య ఉందిగా, అక్కడికెళ్ళి నీ అధికారం చలాయించు.
భార్య నీకెవరు చెప్పాడు?
అరే ఎవరు చెప్తే నీకెందుకయ్యా, నువ్వు బామ్మ మీద ఒట్టు పెట్టి చెప్పు.
అరే చెప్పు.
రఘు, నా ఇష్టం వచ్చిన వాళ్ళతో నేను స్వేచ్ఛగా మాట్లాడుతుంటాను.
స్వేచ్ఛ.
నీకిష్టం ఉంటే చూస్తూ ఊరుకో, లేకపోతే దూరంగా ఉండు.
చలో బామా, చలో బామా, బామా చలో బామా.